ఓం నమో వెంకటేశాయ. చాలా సంతోషం. ఈరోజు జనసేన, తెలుగుదేశం ప్రజాప్రతినిధి, బీజేపీ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరినీ వేదిక తీసుకొచ్చి ఆ ఒక్క ముఖ్య కార్యక్రమానికి శ్రీకృష్ణదేవరాయల ఉద్యోగ సంఘ జాక్ కమిటీ వాళ్ళందరూ సోదరులు రావడం, కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కాపు, బలిజ, తెలగ సోదరుల ఐక్యత చాటాలనుకుంటే మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసిమెలిసి ఉండాలి. అది మొన్న మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు కాపు, తెలగ, బలిజ అందరూ 100కి 100% జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని, ఒక అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారిని, మోదీ గారిని బలపరిచిన నాయకులలో ముఖ్యంగా బలిజ సోదరులు, కాపు సోదరులు, తెలగ సోదరులు అనేసి కూడా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతోనే మేమందరూ మళ్ళీ ఈ వేదిక పైన రావడం, మే ప్రజాప్రతినిధులు రావడం మీ అందరి ఆశీస్సులతోనే రావడం జరిగిందనేసి మరొక్కసారి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బలిజ ఈడబ్ల్యూఎస్ స్కీమ్ కింద తెలుగుదేశం పార్టీ అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 5% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని తీసేయడం జరిగింది. దానిని మరలా మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా దాన్ని కూడా మరలా పునరావృతం చేసి మరలా 5% ఈడబ్ల్యూఎస్ స్కీమ్లో కాపు, బలిజ, తెలగ పేదవాళ్ళు చాలా ఉన్నారు, 5% రిజర్వేషన్లు కల్పించేదానికి మా వంతు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీ ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వంలోని చేర్పించడానికి మా వంతు ప్రయత్నిస్తామనేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థులు చదువులకు ముఖ్యంగా చాలా వెనుకబడి ఉన్నాము. విద్యార్థులు చదువులకు, ఉన్నత విద్యలకు కాపు కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ కూడా వేపించి దాని ద్వారా ఉన్నత విద్యలకు, చదువులకు అవకాశం కల్పించేదానికి పవన్ కళ్యాణ్ గారి ద్వారా, చంద్రబాబు గారి ద్వారా కూడా ఖచ్చితంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చి చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా రాయలసీమలో బలిజలు గ్రేటర్ రాయలసీమ, నెల్లూరు, ఒంగోలుతో కూడా చేర్చి 6 జిల్లాల్లో బలిజలు అత్యధిక శాతం ఉన్నారు. తగిన గుర్తింపు లేదు. దాన్ని కూడా నాయకులు ఈ రాయలసీమలో కానీ, నెల్లూరు, ఒంగోలు ప్రాంతాల్లో కానీ ఇటు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ముందుకు రావాలనేసి కూడా రాయలసీమ ప్రాంత కాపు, తెలగ, బలిజ సోదరుల్ని కోరుకుంటూ, అంతేకాకుండా ఈ ఒక్క యూనిటీని ఇంకా పెంచుకోవాలి. మొన్న చూసాము, మన నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు అసెంబ్లీ తీసుకుంటే ఆ రోజు కొంతమంది ఆయన కూడా కొన్ని విధాలుగా మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా 21 సీట్లు గెలిపించుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇద్దరు ఎంపీలు ఉంటే ఇద్దరు ఎంపీలు గెలిపించుకున్నారు. దేశ చరిత్రలోనే తిరగ రాసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి. మనమందరం మన నాయకత్వాన్ని బలపరచాలి. ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు ముఖ్య కారకులు పవన్ కళ్యాణ్ గారు. ఇటు రాష్ట్ర రాజకీయాలు కానీ, దేశ రాజకీయాలు కానీ చరిత్రను తిరగరాసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ, మనమందరం కూడా ఒక యూనిట్గా ఉండి, ఒక అవసరం ఉంది, యూనిట్ కావాల్సిన అవసరం ఉంది. దీనికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, మూడు పార్టీలు కలిసింది. రాజకీయంగా ఎదగాలనుకుంటే మూడు పార్టీలు కూడా అవసరం ఉంది. దీన్ని అందరూ కూడా సమతుల్యంతో మనం అన్నదమ్ముల్లా కలిసి ఈ యొక్క ఉమ్మడి నాయకత్వాన్ని బలపరిచి మన పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని మనం బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా మన అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎక్కడ మన వాళ్ళు ఉంటే మనం వాళ్ళకి సపోర్ట్ చేసి ఈ కూటమిలో ఎవరైతే పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన వంతు సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటూ, ఇంతటి మంచి అవకాశం కల్పించిన అందరికి కూడా బలిజ కాపు, తెలగ, బలిజ సోదరులకి కూడా పేరు పేరున ఒక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సెలవు తీసుకుంటున్నాం.